ఎస్టీల వర్గీకరణతోనే అన్ని వర్గాలకు విద్య ఉపాధి అన్ని అవకాశాలు లభిస్తాయని ఆదివాసీ హక్కుల కోరాట సమితి తొడుం రాష్ట్ర అధ్యక్షుడు వట్టం ఉపేందర్ తెలిపారు ఎస్టీ వర్గీకరణ సమయంలోనే సుప్రీంకోర్టు ఎస్టీ వర్గీకరణ కూడా చేయాలి అని తీర్పు చెప్పిందని కానీ అది అమలు కావడం లేదన్నారు నాలుగో కేటగిరీలుగా ఎస్టీల వర్గీకరణ చేయాలన్న డిమాండ్తో ఇల్లందులో గురువారం నిర్వహించే భారీ బహిరంగ సభను విజయవంతం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీలు నాయకులు వస్తున్నారని తెలిపారు జాతీయ కన్వీనర్ రమణాల లక్ష్మయ్య మాట్లాడుతూ ఎస్టీ వర్గీకరణకు కమిషన్ ఏర్పాటు చేయాలి అని ఇల్లందులో జరగనున్న సభకు ఉమ్మడి ఖమ్మం జిల్లా ములుగు భూపాలపల్లి వరంగల్ జిల్లాలకు చెందిన ఆదివాసీ నాయకులు హాజరవుతారని తెలిపారు. నాయక దావి అంటే దావో. ఇల్లెంద్రో జరిగిన ఎస్టీ వర్గీకరణపై ఎస్టీ వర్గీకరణ జరిగినంత వరకు

హక్కుల సాధనకై ఎస్టీలలో రిజర్వేషన్ వర్గీకరణ జరిగేంత వరకు ఎస్టీలలో రిజర్వేషన్ వర్గీకరణ జరిగేంత వరకు ఎస్టీలో రిజర్వేషన్ వర్గీకరణ జరిగేంత వరకు ఆదివాస్ కథ నా పేరు వట్టం ఉపేందర్ ఆదివాస హక్కుల పోరాట సమితి తుడిందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో భారత రాజ్యాంగం ప్రకారం షెడ్యూల్ తెగలు ముప్పై ఉన్నాయి ఎస్టీలుగా ముప్పై తెగలు గుర్తింపు పొందిరు కాబట్టి ఎస్టీలలో కూడా వర్గీకరణ జరగాలి సామాజిక న్యాయం జరగాలే రిజర్వేషన్ వర్గీకరణ జరగాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి దెబ్బ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా ఎస్టీలతో పాటు ఎస్టీలకు కూడా సామాజిక న్యాయం జరగాలి రిజర్వేషన్ వర్గీకరణ జరగాలని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ తీర్మానం చేసి వెంటనే వాళ్ళకి ఏబిసిడి వర్గీకరణ చేయడం జరిగింది జీవో కూడా తీసుకురావడం జరిగింది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో గిరిజన తెగలు ముప్పై ఐదు ఉన్నాయి ముప్పై తెగల్లో కూడా అన్ని వర్గాలకు అన్ని తెగలకు కూడా సామాజిక న్యాయం జరగాలంటే విద్యాపరంగా పరంగా ఉద్యోగపరంగా సామాజికంగా వర్గీకరణ జరుగుతూనే అందరికి కూడా అన్ని అవకాశాలు దక్కుతాయి కాబట్టి ఆదివాసులకి న్యాయం జరగాలంటే ఎస్టుల్లో వర్గీకరణ జరగాలి అదే విధంగా టూ ట్రైబ్స్ ఉన్నారు ఆదివాసీలు విధంగా అబార్జున ట్రైబ్స్ ఉన్నారు అదేవిధంగా డిఎన్టీ ట్రైబ్స్ ఉన్నారు సంచార తెగలు ఉన్నాయి కాబట్టి నాలుగు కేటగిరీల కేటగిరీలుగా ఆదివాసుల్ని విభజించి ఎస్టీల వర్గీకరణ తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయాలని చెప్పేసి ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒత్తిడి తీసుకురావడానికే పదిహేడో తారీఖు ఏప్రిల్ పదిహేడున బహిరంగ సభ ఇల్లేందుకు కేంద్రంగా భద్రా జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లు కేంద్రంగా బహిరంగ సభను భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆదివాసీ మేధావులు విద్యావంతులు ఉద్యోగులు ప్రజలు ప్రాజస్మిక మహిళలు కూడా అధిక సంఖ్యలో బహిరంగ సభకి కదిలు రావాలని పిలుపునిస్తున్నాం కాబట్టి బహిరంగ సభను విజయవంతం చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఆదివాసీల గోడును స్పందించి అదేవిధంగా ఆదివాసులు రిజర్వేషన్ సామాజిక న్యాయం జరగాలంటే వర్గీకరణ జరగాలి కాబట్టి వెంటనే వర్గీకరణ చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల కొరడతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం రమణ లక్ష్మయ్య తుడుందెబ్బ జాతీయ కన్వీనర్ని ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా తుడుదెబ్బ ఏర్పాటు దగ్గర నుండి అంటే తొంభై ఆరు నుండి ఇప్పటిదాకా ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుదెబ్బ ఎస్టీ వర్గీకరణకు కమిషన్ నియమించాలనే ఒక డిమాండ్ని ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది అందులో భాగంగానే ఇప్పుడు రేపు జరిగేటువంటి బహిరంగ సభ ఇల్లందులో రేపు ఎస్టీ వర్గీకరణ కోసం కమిషన్ నియమించాలనే ప్రధానమైన తోటి రేపు ఇల్లందులో జేకే గ్రౌండ్ నందు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయటం జరుగుతుంది ఈ బహిరంగ సభకు దాదాపుగా ములుగు జిల్లా మైబాద్ జిల్లా భూపాలపల్లి జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి అధిక సంఖ్యలో ఆదివాసీలు మరి మహిళలు ఉద్యోగులు విద్యార్థులు ఆదివాసీ ప్రజలందరూ కూడా హాజరవుతున్నారు వాస్తవంగా ఎస్టీ వర్గీకరణ జరిగితేనే ఆదివాసీలకు న్యాయం జరుగుద్దు అనేది తొడిందెబ్బ మొదటి నుండి కూడా ప్రజలకు వివరించడం జరుగుతుంది వర్గీకరణ జరిగితే మేలవుద్దని దాదాపుగా మేధావులు కానీ ప్రజా సంఘాలని కానీ పార్టీలు కానీ ఇంకా ఇతర సామాజిక సంఘాలు కానీ చెప్తున్నవి మేము కూడా మొదటి నుండి కూడా వర్గీకరణ జరిగితేనే ఆదివాసీలకు న్యాయం జరుగుద్ది అనేది మేము ప్రధానంగా భావిస్తున్నాం ఎందుకంటే లంబాడీలంశం ఏదైతున్నదో కొంతమంది తొలగించాలనే ఒక డిమాండ్ని ముందుకు తీసుకెళ్తున్నారు అది ప్రజాస్వామికమైన డిమాండ్ కాదనేది మేధావులు చెప్తుంటే దాన్నే పట్టుకొని మనం వేలాడితే ఇంకా అది ఆ డిమాండ్ సుదీర్ఘకాలం కొనసాగేటువంటి అవకాశం ఉన్నది దానివల్ల విద్య ఉద్యోగ రాజకీయ సామాజికంగా కూడా ఇంకా వెనుకబడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ప్రజలు ప్రజాస్వామికవాదులు ఆదివాసీలు మహిళలు విద్యార్థులు ఉద్యోగులు అందరూ గమనించాలి ఈనాడు ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ప్రజల్లో దాదాపుగా వర్గీకరణ జరిగితేనే మాకు న్యాయం జరుగుద్ది అనేది కూడా ప్రజలు అనుకుంటున్నారు విద్యార్థులు అనుకుంటున్నారు చాలామంది ఆదివాసులు కూడా నమ్ముతున్నారు వర్గీకరణ జరిగితేనే మేలు జరుగుద్ది కాబట్టి అందరూ కూడా మరి సభకి అధిక సంఖ్యలో రావడానికి ప్రయత్నం చేస్తున్నారు ప్రతి గ్రామం నుండి మహిళలు విద్యార్థులు ప్రతి గ్రామం నుండి ప్రతి మండలం నుండి మొత్తం ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కదిలి రావడానికి సిద్ధంగా ఉన్నారు రేపు వాళ్ళు బండ్ల ద్వారా కానీ టాలీల ద్వారా కానీ ట్రాక్టర్ల ద్వారా కానీ అధిక సంఖ్యలో అధిక సంఖ్యలో రావడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి భారీ బహిరంగ సభ ఇల్లందులో మరి ఏదైతే ఫారెస్ట్ గ్రౌండ్ ఉన్నదో అక్కడ మూడు గంటలకి మొదలవుతుంది నాలుగు గంటల వరకు మనం మరి ర్యాలీ మొదలై ఇక్కడికి సభ సభ ప్రాంగణానికి రావడం జరుగుతుంది ఐదు గంటలకి బహిరంగ సభ మొదలవుతుంది ఏడు గంటలకి అయిపోతుంది అందుకనే ప్రజలు అందరూ కూడా మరి వాళ్ళు పనులు చేసుకొని కదిలి అందరూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీలు అందరూ కూడా కదిలి రావాలని పిలుపునిస్తాం తులుదెబ్బ ఆదివాసీ హక్కుల పర తులుదెబ్బ నుండి అందరూ కూడా పిలిపిన జరుగుతుంది కాబట్టి మీరు తొందరగా రావాలని కోరుకుంటున్నాం